సార్, ప్రతి ఒక్కరు ఎంత కష్టపడి ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్ సేవింగ్స్ చేసుకోవాలని బాగా ఆరాటపడుతూ ఉంటారు. అయితే ప్రతి నెల వాళ్ళకు వస్తాయి డబ్బులు, బట్ ట్యాక్స్కి కట్ అవుతూ ఉంటాయి. మంత్ ఎండ్ వచ్చేసరికి డబ్బులు ఉండవు, మళ్ళీ నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ శాలరీ పడుతుంది, మళ్ళీ ట్యాక్స్ కట్ అవుతుంది, ఇలా ఇదంతా రొటీన్ అవుతుంది. బట్ ట్యాక్స్ సేవింగ్స్ పైన చాలా ఫోకస్ చేస్తూ ఉంటారు చాలామంది. mutual funds ద్వారా ట్యాక్స్ సేవింగ్ స్కీమ్స్ ఏమైనా ఉన్నాయంటారా మనం?
ఉన్నాయండి. యాక్చువల్గా మనకి ఇప్పుడు చూడండి, చాలామంది తెలియదు, ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటారు. చూడండి, ట్యాక్స్ సేవింగ్ పర్పస్ కోసం ఏంటంటే మన జాబ్ రాగానే మనకు తెలిసిన అంకుల్ ద్వారానో లేకపోతే మన రిలేటివ్ మన చుట్టాల ద్వారానో మనం కాక ఎల్ఐసి పాలసీ తీసుకుంటాం, లేదా ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటారు. సో ఎలా అయితే మనకి ఇన్సూరెన్స్ పాలసీ ఒకటి ఉంది ఆప్షన్, అలాగే పీపీఎఫ్ కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది. అది అలాగో మన కంపెనీ వాళ్ళు కొంచెం అమౌంట్ కట్ చేస్తారు. At the same time post ఆఫీస్లో ఎన్ఎస్సీస్ అంటారు, దానికి కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది. కాకపోతే ఏంటంటేనండి, ఏవైనా సరే ఇన్సూరెన్స్ పాలసీ కావచ్చు, పోస్ట్ ఆఫీస్లో స్కీమ్ కావచ్చు, లేదా బ్యాంక్ ఎఫ్డీ కావచ్చు. బ్యాంక్ ఎఫ్డీలో కూడా 5 years locking పీరియడ్తో ఒక ఎఫ్డీ ఉంటుంది. అది ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది, కానీ 5 years locking ఉంటుంది. సో ఇట్లా మనకి ఏంటంటే అన్నీ చూస్తే lock-ins minimum 5 years, 6 years, 10 years, 12 years అలా లాకిన్స్ ఉన్నాయి. తక్కువ లాకింగ్ పీరియడ్లో మనం బయటపడాలి, ట్యాక్స్ సేవింగ్ రావాలి, ప్లస్ లాకింగ్ పీరియడ్ తక్కువ ఉండాలి అంటే మాత్రం మనం mutual funds లో ఆప్షన్ ఉంది. దాన్నే ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్ అంటారు. సో ఈ స్కీమ్లో కనుక ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే అప్ టు 1.5 lakh దాకా, చూడండి సెక్షన్ 80C కింద మనకి 1.5 lakh దాకా ఎగ్జంప్షన్ ఉంది. ఇప్పుడు చూడండి, ఎంప్లాయీస్కి అయితే ఆల్రెడీ పీఎఫ్ ఉంటుంది, కానీ బిజినెస్ పీపుల్కి కావచ్చు, ఒక డాక్టర్స్కి కావచ్చు, ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయిడ్ కావచ్చు, వీళ్ళకి పీపీఎఫ్ ఉండదు.
ఓకే.
ఎందుకంటే కంపెనీ శాలరీ కాదు కాబట్టి వీళ్ళకి పీపీఎఫ్ ఉండదు. సో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ట్యాక్స్ సేవింగ్ చేసుకోవాలి అంటే మాత్రం మనకి mutual funds is best option అని చెప్తాం. ఇప్పుడు చాలామంది ఇన్సూరెన్స్ ట్యాక్స్ సేవింగ్ పర్పస్ కోసం ఎప్పుడు తీసుకోకూడదు. ఎందుకు అంటే ఆ రిటర్న్ కూడా ఇంపార్టెంటే. మనకి ట్యాక్స్ సేవింగ్ అవుతూనే రిటర్న్ కూడా ఎక్కువ రావాలి. mutual funds లో మనకి వచ్చేది ఏంటంటే అధికంగా 15% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అయితే మనం చూస్తున్నాం. గత 10-15 సంవత్సరాలుగా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే వస్తుంటే లాకింగ్ పీరియడ్ ఏమో 3 years ఉంటుంది కేవలం, బట్ రిటర్న్ ఏమో 15% ఉంటుంది. అధికంగా కంపేర్ టు అన్నిటికంటే, బ్యాంక్ ఎఫ్డి కంటే కూడా, పోస్ట్ ఆఫీస్ ఎన్ఎస్సి కంటే కూడా, మనకి ఇన్సూరెన్స్ పాలసీ కంటే కూడా మనకి mutual funds లో ఎక్కువ రిటర్న్ వస్తుంది, 15% రిటర్న్. ఇప్పుడు చూడండి, అదే కనుక ఇన్సూరెన్స్ పాలసీలు వేసుకుంటూ వెళ్తే 15 సంవత్సరాలు మనకు వచ్చేది ఎంత రిటర్న్ అంటే 4.25% వస్తుంది. అంటే 4% 5% రిటర్న్ మీద మనకి ఆ వచ్చిన మనకి వాడు అనిపిస్తుంది ఒక 10 లక్షల పాలసీ తీసుకున్నాను అంటే ఒక 16 ఏళ్ళ తర్వాత నాకు గణనీయంగా 20 lakhs వస్తుంది అనుకుంటాం. కానీ ఆ వచ్చే 20 lakhs విలువ ఏదైతే ఉంటుందో ఫ్యూచర్లో ఇవాళతో పోలిస్తే మళ్ళీ 10 లక్షలే అయింది. సో మనం తీసుకుంటే మనం వస్తుంది తప్ప మనకు అధికంగా ఏం లాభం లేదు.
పెద్ద రిటర్న్స్ ఏం లేవు.
కాబట్టి ఎందుకు గట్టిగా చెప్తాం ఏంటంటే ఇన్సూరెన్స్ అంటే టర్మ్ ప్లాన్ తీసుకోండి. టర్మ్ ప్లాన్ తీసుకోవడం వల్ల మీకు అధికంగా లాభం ఉంటుంది తప్ప ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ తీసుకుంటే మాత్రం ఇన్సూరెన్స్లో మీకు ఎటువంటి లాభం ఉండదు.
ఓకే.
తెలియక మనం నష్టం చేసిన వాళ్ళే అవుతాం. అదో ప్లస్, అదో పాయింట్.
mutual funds మనకి ఎప్పుడైతే 3 years locking period ఉందో, ఓన్లీ 3 years. ఇప్పుడు మీరు చూడండి, ప్రతి సంవత్సరం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మనం tax saving కావాలి అంటే ఏ సంవత్సరం ఆ సంవత్సరమే. ఈ సంవత్సరం ట్యాక్స్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేసామంటే అది ఈ సంవత్సరం కోసమే. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మనం చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు చూడండి, ఒకవేళ కనుక మనం tax saving plan mutual funds కనుక తీసుకుంటే, ఇవాళ మనం 2004లో ఉన్నాం. 2004లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసాం 1.5 lakh, మనకి ట్యాక్స్ ఎగ్జంప్షన్ వచ్చేసింది. సో 2005లో కూడా మనం అలాగే చేస్తాం. మళ్ళీ మనకు 1.5 lakh చేస్తాము, మనకు ఆ ఇయర్కి ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది. 2027లో కూడా అదే పని చేయొచ్చు. మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. ఎప్పుడైతే 3 సంవత్సరాలు కంటిన్యూస్గా చేసామంటే 2028లో ఏమవుతుందంటే, ఇప్పుడు ఏదైతే చేసామో 2024లో అది మెచ్యూరిటీకి వస్తుంది అనమాట. మనకి 3 ఏళ్ళు అయిపోయిన తర్వాత మనకి లాకిన్ ఫ్రీ అవుతుంది, అది మన డబ్బులు తీసేసుకోవచ్చు. సో ఆ ఇయర్లో మళ్ళీ మన సొంతంగా మన పాకెట్లోంచి పెట్టకుండా ఈ వచ్చిన డబ్బులు మనం రొటేట్ చేయొచ్చు అనమాట. సో ప్రతి 3 సంవత్సరాలకి ఏమవుతుందంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెచ్యూరిటీ వస్తుంటుంది. అలా మనం ఎంతకాలం సర్వీస్లో ఉన్నామో లేదా ఎంతకాలం బిజినెస్ చేస్తున్నామో అంతకాలం వాటిని అదే ఫండ్ని రొటేట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో ఒక 3 years తర్వాత ఏమవుతుందంటే మనం సపరేట్గా tax saving కోసం ఏం చేయాలి టెన్షన్ పడకుండా ఆ వచ్చిన డబ్బులే రొటేట్ చేసుకుంటూ వెళ్తే మనకి అధిక లాభం ఉంటుంది.
Okay.
So అటు మనకి ఏంటంటే ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది, ప్లస్ గ్రోత్ కూడా ఉంటుంది. ఒక మంచి కార్పస్ అనేది మన ఫ్యూచర్ జనరేషన్కి ఇచ్చిన వాళ్ళం అవుతాం.
Okay.
So కాబట్టి mutual funds is the best option for tax savings.
Okay.